హలో అండి, welcome back to my channel. ఈరోజు అయోధ్య రామ మందిరం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అయోధ్య ఉత్తరప్రదేశ్లోని ఒక ముఖ్యమైన పట్టణము. విష్ణుమూర్తి శ్రీరాముడుగా అవతరించిన ప్రదేశం అని కూడా అంటారు. జనవరి 22న భవ్యమందిరంలో కొలువుతీరనున్న బాలరాముడు. అయోధ్య రామ మందిరము నాగార శైలిలో నిర్మాణము జరిగినది. శ్రీరామయ్య ప్రాణప్రతిష్ఠ ప్రధాని చేతుల మీదుగా జరగనున్నది. అష్టభుజ ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగినది. భక్తులకు దర్శనం ఇచ్చే దూరము 35 అడుగులు. అంటే రాముని దర్శనం చేసుకోవడానికి 35 అడుగుల దూరం నుంచి మనం దర్శనం చేసుకోవాలి. రామ మందిరం నిర్మాణంలో గోడలు, మెట్లు, పైకప్పులు కానీ రాతినే వినియోగించారు. ఎక్కడ కానీ ఇనుముని కానీ సిమెంట్ని కానీ కాంక్రీటుని కానీ వాడలేదు. అయోధ్య రాముణ్ణి దర్శించుకోవటానికి భక్తులు తూర్పు వైపు నుండి ఎంట్రీ, దక్షిణ వైపు నుంచి ఎగ్జిట్గా ఉంది. అయోధ్య రాముణ్ణి దర్శించుకోవడానికి భక్తులు తూర్పు వైపు నుండి ప్రవేశించి ఆలయం బయటకి రావటానికి దక్షిణ వైపుగా వస్తారు. వివిధ దేశాల నదుల నీటిని, సముద్రాల నీటిని, వివిధ ప్రాంతాల మట్టిని నిర్మాణానికి ఉపయోగించారని అక్కడి వారు తెలిపారు. శ్రీరాముని ఆలయం శిఖరం ఎత్తు 161 అడుగులు, పొడవు 360, వెడల్పు 235 అడుగులు ఉంటుంది.
ఆలయ నిర్మాణం కోసం శిలలను రాజస్థాన్, యూపీ, గుజరాత్ నుండి, బన్నీ నుండి శాండ్ స్టోను, రాజస్థాన్ నుండి తెప్పించిన మక్రానా మార్బుల్స్ను వాడారు. ఆలయానికి ముఖ్యమైన 12 ద్వారాలు ఉన్నాయి. అయోధ్య ప్రాణప్రతిష్ఠ కొరకు సిక్కులు, బౌద్ధులు, హైందవ గురువులు, వేల మంది సాధువులు హాజరు కానున్నారు. అయోధ్య రామయ్య వస్త్రాలను బాబులాల్ సోదరులు అనేవాళ్ళు కుడుతున్నారు. అయోధ్య రామయ్య తలుపులను సికింద్రాబాద్లో న్యూ బోయినపల్లిలో ఉన్న అనురాధ టింబర్ వాళ్ళు తయారు చేస్తున్నారు. జనవరి 16వ తేదీ నుండి జనవరి 22 వరకు పూజా కార్యక్రమాలు జరుగుతాయి.
గుజరాత్లోని వడోదరాలో 108 అడుగుల అగరబత్తిని తయారు చేసి స్వామివారికి కానుకగా పంపారు. ఈ అగరబత్తి సుగంధ ద్రవ్యాలతో తయారు చేయబడినది. దీని బరువు వచ్చి 3657 కేజీలు. ఈ అగరబత్తిని తయారు చేయడానికి 6 నెలల సమయం పట్టిందని చెప్తున్నారు. రాముని పాదాలు హైదరాబాద్లోని ఓల్డ్ బోయినపల్లి శిల్పి రామాచారి ఆధ్వర్యంలో తయారయ్యాయి. ఈ పాదుకలు 12.5 ఇంచులు పొడవు, 5.5 ఇంచులు వెడల్పు, 12 కేజీల బరువు, బంగారము, రాగి, వెండి, సత్తు, తగరంతో తయారైన పంచలోహాల పాదుకలు. స్వామివారికి తమిళనాడులోని తయారైన గంట తీసుకొని వచ్చారు. ఆ గంట బరువు 613 కేజీలు. గంట పైన జై శ్రీరామ్ అని రాసి ఉంటుంది. ధర్మవరానికి చెందిన నాగరాజు అనే చేనేత కార్మికుడు 4 నెలల పాటు శ్రమించి సీతమ్మ వారి కోసం 196 అడుగుల జరీ చీరను రూపొందించారు. 32,200 సార్లు జై శ్రీరామ్ అనే పదము ఎంబ్రాయిడరీ చేశారు. 16 కేజీల బరువు ఉంటుంది ఈ చీర. ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 మొక్కలను నాటారు. ఆయా రాసుల వారు ఆ చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. తెలంగాణ నుండి అయోధ్యకు వెళ్ళాలంటే సికింద్రాబాద్ నుంచి గోరఖ్పూర్ వెళ్ళి తర్వాత ట్రైన్ రోడ్ మార్గంలో వెళ్ళాలి.